నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ మీరందరూ చక్కగా వినాయక చవితి పూజ చేసుకుని ఉంటారని, ఆయన అనుగ్రహాన్ని పూర్తిగా పొందుంటారని నమ్ముతున్నాను. అయితే నేను ఈ వీడియోలో గౌరీదేవి పూజ, తర్వాత వినాయకుడి పూజ, అంటే శనివారం నాడు వినాయక చవితి వచ్చింది కదా, శుక్రవారం నాడు గౌరీ అబ్బా అని అంటాం అనమాట. అంటే అబ్బా అంటే పండగ అని అర్థం. ఆ పూజ కూడా మేము చేసుకుంటాము. సో శుక్రవారం నాడు గౌరీ పూజ చేసుకుని మర్నాడు వినాయక చవితి చేసుకున్నాను కదా, ఆ రెండు మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను అనమాట. ముందుగా దేవుడి మందిరాన్ని అన్నీ శుభ్రం చేసుకుంటాం కదా, అలాగే చేసుకున్నాను. నేను విగ్రహాలను అయితే తోమలేదనమాట, ఎందుకంటే ఆబ్వియస్లీ నేను థర్స్డే నేను చేయలేకపోయాను. సో శుక్రవారం నేను విగ్రహాలు తోమం కాబట్టి జస్ట్ నేను పీఠాన్నే మార్చుతున్నాను అనమాట. కొంచెం ఎత్తుగా పీఠాన్ని పెట్టుకుని కింద మళ్ళీ వినాయకుడు వచ్చినప్పుడు ఆ స్టేజెస్ వారీగా కనపడాలి అని చెప్పి నేను కొద్దిగా హైట్ లేపాను అనమాట. ఈ చిన్న అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉంటాం కదా మన కన్వీనియంట్ ప్రకారం అలా. అయితే గౌరీదేవికి మాత్రం చక్కగా వాష్ చేసి పసుపు కుంకుమ రాసి సిద్ధం చేసుకున్నాను. వెనక దీని మీద స్వామివారిని ఎలాగో అలాగే ప్రతిష్ఠించుకున్నాను. కింద చక్కగా ముగ్గు వేసుకుని దాని మీద ఒక పీఠం పెట్టుకుని గౌరీదేవిని పెట్టుకుని చక్కగా గాజులు, మలారం అంటారు కదా, గాజులు దండ వేసేసుకున్నాను అనమాట. ఇక నా దగ్గర గౌరీదేవి అంటేనే మనకి ఆ సనికిలి టైప్లో ఉంటుంది కదా అది. తర్వాత చిన్న చిన్న గౌరీదేవి మనం రోళ్ళు, రోకళ్ళు, గడప ఇవన్నీ గౌరీదేవిగానే పూజిస్తాం. నేను అన్నీ సిద్ధం చేసుకుంటుంటే అమ్మ పూలు కట్టానని తీసుకొచ్చింది. పైన కోసుకున్నాను కదా పూలు, వాటితో అమ్మ చక్కగా మాలలిడితే అదే గౌరీదేవికి పెట్టుకున్నాను అనమాట.
గుహాంబికాయై నమః, జగన్నాత్రే నమః, సర్వసిద్ధిప్రదాయే నమః, గిరితనూభవాయ నమః, వీరభద్రప్రసవే నమః, విశ్వవ్యాపిన్యే నమః, విశ్వరూపిణ్యే నమః, ఆర్యాయే నమః, దాక్షాయణ్యే నమః, దీక్షాయ నమః, సర్వవస్తోత్తమోత్తమాయ నమః, శివానామాభిధేయాయ నమః, మహాగౌర్యే నమః, శ్యామలాయ నమః, చండే నమః, భగమాలిన్యే నమః, భగళాయ నమః, మాతృకాయ నమః, శూలినే నమః, అమలాయ నమః, భానుకోటి సముద్యతాయ నమః, సర్వకాల సుమంగళ్యే నమః, సోమశేఖరే నమః, అమర సంసేవ్యాయ నమః, అమరేశ్వర్యే నమః, మార్కండేయ వరప్రదాయై నమః.
మరందరి మేలుకొని మనకి విఘ్ననాయకుడిని ప్రసాదించిన అమ్మకి మనస్ఫూర్తిగా అలా పూజ చేసుకోవడం చాలా ఆనందం అనిపించింది అనమాట.
ఓం శ్రీ గౌరీదేవ్యే నమః. ధూపమాగ్రాపయామి. జ్వలితం మయా. ఓం శ్రీ గౌరీదేవ్యే నమః. దీపం దర్శయామి.
ధూపదీపానంతరం నైవేద్యం సమర్పయామి.
శ్రీ వైభవ గౌరీదేవి నమః. నైవేద్యం సమర్పయామి. సర్వదేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి.
అమ్మవారి పూజ చేసుకుని హారతి కూడా ఇచ్చేసుకున్నాను అనమాట. నిజంగా కళ్ళ నిండుగా అనిపిస్తుంది అనమాట. ఎర్రటి మందార పూలు, పచ్చటి చామంతి పూలు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కదా చామంతి పూలు, ఎంత అందంగా అనిపించారో అమ్మవారు. అందులో నేను పెయింట్ చేసుకున్నాను కదా. ఇక ఇంట్లో పూసిన కనకాంబరాలు ఎర్రటి కాంతుల్లో అసలు ఆ పచ్చటి పులిహార మధ్యన ఏంటో ఇవాళంతా కూడా పసుపు ఎరుపు కలకేలాగా అనిపించింది అనమాట. ఇక మంత్రపుష్పం ఇచ్చుకుని పూజ అయితే ముగించుకున్నాను అనమాట. అమ్మవారి పూజని ఇలాగే చేసుకుని ఇక ఆ రోజున అలాగే ఉంచేసాను. తర్వాత మర్నాడు కూడా అమ్మవారిని కదపలేదనమాట నేను, అలాగే ఉంచుకుని కింద వినాయక చవితికి పూజ చేసుకుంటాం అనమాట. మా సుబ్బారావు కూడా పాపం వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి కదా, కానీ నాకు అన్నీ పాల వెల్లికి అన్నీ తీసుకొచ్చాడు. ఒకవైపు బోరున వర్షం పాపం అన్నీ అలాగే తీసుకొచ్చి అన్నీ సర్ది నాకు అన్నీ ఇవన్నీ వివరంగా పెట్టేసేసి వెళ్ళిపోయాడు. గొడుగు ఒక్కటే నాకు నచ్చలేదనమాట, అది తను తీసుకువెళ్ళిపోయి మళ్ళీ ఇంకొక గొడుగు మంచి గొడుగు తెమ్మని చెప్పానమాట. ఇక పిల్లలు అక్కడి నుంచి నేను ఇక్కడి నుంచి పూజ చేసుకున్నాము. ఆన్లైన్లో అన్నీ చూపిస్తుంటే వాళ్ళు చేసుకున్నారు. ఇలా పీఠం ఏర్పాటు చేసుకుని ముందుగా వెనకాల గౌరమ్మ నుంచుకుని ముందు పీఠం ఏర్పాటు చేసుకుని వాళ్ళకు కూడా ఎలా ఎలా చేసుకోవాలి అన్నీ చెప్తూ పాపం ప్రసాదాలు కూడా దగ్గరుండి చేసుకున్నారు కదా.
మీ వినాయకుడిని చూపించండి ఒకసారి. అబ్బో అబ్బో అబ్బో, వినాయకుడు బాగా రెడీ అయిపోయారు.
చూడండి వాళ్ళ గణపయ్యని కూడా చూపించమన్నాను, చూపిస్తున్నారు చక్కగా.
పాలవెల్లి కూడా చూపించు.
మంత్రాలు చదువుతుంటే వాళ్ళు అక్కడ, మేము ఇక్కడ చేసుకున్నాం అనమాట.
సరే తర్వాత పెడతావా పోనీ.
ఇలా చక్కగా స్వామివారి పూజ అయిపోయింది. హ్యాపీగా అనమాట హారతి ఇచ్చేసుకున్నాం.
ప్రసన్నాత్మనే నమః. సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం శ్రీ గజానధిపతే నమః. ఓం గణనాథాయ నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి.
నానమ్మ వాళ్ళ ఇంట్లో అట పాయసము, గారెలు, పులిహారే ఉండేదట. ప్రతి పండక్కి అవే చేస్తుండేవాళ్ళు మీ నానమ్మ అని అమ్మ చెప్తుండేవాళ్ళు అనమాట. కానీ అందుకని అమ్మ నాకు ఇవన్నీ నేర్పలేదు, మా అత్తగారు నేర్పారు ఇవి. నా మ్యారేజ్ అయ్యి వచ్చాక కుడుములు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు, అలాగే ఆరతి ఇలాంటివన్నీ మా అత్తగారు నేర్పారనమాట. ఒక్కొక్క పండగ మన జీవితంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా అవుతుంటుంది కదా. అప్పట్లో మనకి ఏమీ రాకపోవడం, తర్వాత నెమ్మదిగా నేర్చుకుని మనమే అందరికీ చెప్పేటట్లుగా తయారవడం, మార్పు ఎన్నో విఘ్నాలని అధిగమించి ఈరోజు మనం ఇలా నిలబడ్డామంటే తప్పకుండా ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహమే కదా. ఇంకా మున్ముందు జరిగే విఘ్నాలను కూడా దాటుకుంటూ మరింతగా ఇంప్రూవ్మెంట్గా మన జీవితం ఉండాలని, అందరి జీవితం ఉండాలని కోరుకుంటూ నేను ఈ విఘ్నాలకు అధిపతి అయిన ఆ వినాయకుడికి దండం పెట్టుకున్నాను అనమాట. మీ అందరూ కూడా ఇంతే ఆనందంగా జరుపుకుని ఉంటారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండనా? నమస్తే.